Anushka ఇంతకాలం పాజిటివ్ రోల్స్ చేస్తూ వచ్చిందైతే అవి బోర్ కట్టాయేమో కానీ ఇప్పుడు ఒక నెగటివ్ రోల్లో ఆమె కనపడబోతోందని తెలుస్తోంది. ఫస్ట్ టైం ఆమె ఇలాంటి పాత్రకు కమిట్ అయిందని, నటనకి అవకాశం ఉన్న పాత్ర అని చెప్తున్నారు. అయితే ఈ పాత్రలో ఆమెకు రెండు షేడ్స్ ఉంటాయట. అయితే అది డ్యూయల్ రోలా లేక ఒకరే ఇద్దరుగా కనిపిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఫిలిం సర్కిల్స్లో వినపడుతోంది. ఇంతకీ ఈ సినిమా కోసం ఆమె నెగటివ్ రోల్ చేయబోతుందంటే అనుష్క శెట్టి ప్రధాన పాత్రలో కథనార్ అనే హారర్ మూవీ వస్తోంది. ఈ సినిమాతోనే అనుష్క మాలీవుడ్ ఎంట్రీ ఇస్తోంది. రోసిన్ థామస్ దర్శకత్వంలో అనుష్క శెట్టి ప్రధాన పాత్ర పోషిస్తున్నట్టుగా మేకర్స్ అధికారికంగా వెల్లడించారు. రీసెంట్గా ఆమె షూటింగ్లో జాయిన్ అయింది. మూఢనమ్మకాలు, క్షుద్ర పూజలు, ఆత్మలు వంటి వాటితో ఫ్యాంటసీ కథ ఇదని చెప్తున్నారు. టెక్నికల్గా ఈ సినిమా హై సౌండ్ స్టాండర్డ్స్తో తీర్చిదిద్దుతున్నట్టుగా వినిపిస్తోంది. ఈ సినిమా కోసం వర్చువల్ ప్రొడక్షన్ టెక్నాలజీని వాడుతున్నారు. ఆ విధానంలో రూపొందే మొట్టమొదటి ఇండియన్ ఫిలిం ఇదే. అనుష్క నెగటివ్ రోల్ చేస్తోందని, అది ట్విస్ట్ లాగా రివీల్ అవుతుందని మలయాళ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలి. అతీంద్రియ శక్తులు ఉన్నాయని నమ్మే కేరళ పూజారి కడమతుత్తు కథనార్ కథన ఆధారంగా ఈ సినిమా తెరకెక్కిస్తున్నారు. పలు యథార్థ ఘటనల స్ఫూర్తితో తెరకెక్కుతున్న ఈ హారర్ మూవీ కడమట్టు అనే ప్రాంతంలోని ఒక చర్చ్ ఫాదర్ జీవితంలో సాగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాలో అనుష్క క్యారెక్టర్ అరుంధతి మూవీ తరహాలో చాలా ఛాలెంజింగ్గా ఉంటుందని అంటున్నారు. ఒక సూపర్ న్యాచురల్ హారర్ మూవీలో అనుష్క భాగం కావడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ఇక పాన్ ఇండియా భాషలతో కలిపి మొత్తం పద్నాలుగు భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నటువంటి విషయంలో మొదటి పాన్ వరల్డ్ మూవీ ఆమెకి ఎలాంటి సక్సెస్ అందిస్తుందనేది చూడాలి. పద్నాలుగు భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారంటే పెద్ద విషయమే.